నమస్కారం ఫ్రెండ్స్, మొదటగా మన V55 news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎమ్మెల్యే కోటకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థులను అయితే ఈ నిన్న ప్రకటించింది తెలుగుదేశం పార్టీ. అయితే అనూహ్యంగా వచ్చేసి ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి 5 స్థానాలు ఉంటే 4 స్థానాల్లో టీడీపీ పార్టీ అయితే తీసుకుంటుంది అని అనుకున్నారు. కానీ ఒకటి జనసేనకి ఇస్తుంది అని అనుకున్నాము. కానీ అనూహ్యంగా చివరి నిమిషంలో అయితే కొన్ని చాలా మార్పులు అయితే జరిగాయి అనేది ఆ అభ్యర్థులను ప్రకటించిన తర్వాత చూస్తే మనకు స్పష్టంగా అయితే అర్థమవుతుంది అనమాట. అంటే బీజేపీ పార్టీ కూడా పట్టుపట్టడంతో ఒక స్థానాన్ని బీజేపీ పార్టీకి ఇచ్చేసింది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. 5 ఎమ్మెల్సీ స్థానాల్లో వచ్చేసి ఒకటి జనసేన పార్టీకి, అదేవిధంగా ఇంకొకటి బీజేపీ పార్టీకి ఇవ్వడం, తెలుగుదేశం పార్టీ ముగ్గురు వ్యక్తులను అయితే తీసుకుంది అనమాట. అంటే ఫైనల్గా అయితే మొత్తం తీసుకుంటే కూటమి ఉండడం వల్ల 2 కూటమి వాళ్ళకి వెళ్ళిపోవడం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి వచ్చేసి 3 ఎమ్మెల్యే స్థానాలు అయితే దక్కించుకుంది అనమాట. అయితే ఇప్పుడు kurnool జిల్లాకు సంబంధించి మనం మాట్లాడుకుంటే వచ్చేసి గతంలో పనిచేసినటువంటి bt naidu గారికి chandrababu naidu గారు మొగ్గు చూపారు అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. ఫైనల్ గా kurnool జిల్లాలో చాలా మంది సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ కూడా, అంటే బడా నాయకులు ఉన్నప్పటికీ కూడా, కానీ chandrababu naidu గారు మటుకు bt naidu వైపు మొగ్గు చూపారు అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే గతంలో వచ్చేసి bt naidu గారిపై ఉన్నటువంటి నమ్మకం, ఎందుకంటే ఆయన 1993 నుంచి కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఏ పార్టీ కూడా వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే bt naidu అనేది మనము స్పష్టంగా అయితే చెప్పొచ్చు అనమాట. అదే ఆదోని జిల్లాకి ఆదోనికి సంబంధించినటువంటి ఆయన కీలకమైనటువంటి వ్యక్తి అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. అదేవిధంగా నారా లోకేష్ గారు పాదయాత్ర చేసే సమయంలో chandrababu naidu గారి జైల్లో ఉన్నటువంటి సందర్భంలో కూడా పెద్ద పెద్ద ఢిల్లీ నుంచి వచ్చినటువంటి లాయర్లతో కూడా మాట్లాడినటువంటి సందర్భం కూడా ఉంది అనేది మనము స్పష్టంగా అయితే తెలుసుకోవచ్చు అనమాట. అంటే bt naidu గారు ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయనకు అండదండాలుగా ఉన్నాడు అనేది మనకు స్పష్టంగా అయితే గ్రౌండ్ రిపోర్ట్ అయితే తెలుస్తుంది. అంటే chandrababu naidu గారికి bt naidu గారికి మొగ్గు చూపడం వెనుక ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కారణాలు అనమాట. 1993 నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో చేరినప్పటి నుంచి కూడా వేరే పార్టీకి అయితే వెళ్ళలేదు అనేది మనకు స్పష్టంగా గమనించుకోవచ్చు. అదేవిధంగా మొన్న 2019లో ఎమ్మెల్సీ ఎన్నిక ఇచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు bt naidu గారికి ఎన్ని అవకాశాలు చూపించినా కూడా కట్టు కదలకుండా తెలుగుదేశం పార్టీని నిలదొక్కుని kurnool జిల్లాలో పట్టు వదలని విక్రమార్కులాగా దాదాపుగా జిల్లా అధ్యక్ష పదవి కూడా చేశారు అనేది మనకు గతంలో కూడా చూశాము. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ పదవి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ bt naidu గారిని తన వైపు లాక్కోవడానికి ట్రై చేసినా కూడా ఆయన ఏ విధంగానైతే ప్రలోభాలకి లొగ్గు చూపకుండా తెలుగుదేశం పార్టీ పైన నిలబడ్డాడు ఒక స్టాండ్ గా అనేది మనం కూడా గమనించుకోవచ్చు అనమాట. సో ఇంకోటి, గతంలో నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేసే టైంలో కూడా ఈయన చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా కూడా మనము ఉన్నాడు అనేది మనకు జిల్లా తరఫున కూడా గమనించుకోవచ్చు అనమాట. అదేవిధంగా నారా chandrababu naidu గారిని అరెస్ట్ చేసినటువంటి సందర్భంలో ఈయన అడ్వకేట్ అనమాట, లా కూడా తెలుసు కాబట్టి ఢిల్లీ నుంచి వచ్చినటువంటి లాయర్లతో కూడా bt naidu గారు చాలా మాట్లాడి హెల్ప్ చేసినటువంటి వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే bt naidu గారు అనేది కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో ఏ విధంగా అయినా చూసినా కూడా bt naidu గారికి డెఫినెట్గా మరోసారి అవకాశం ఇవ్వాలి అని అనుకుని chandrababu naidu గారు మరలా bt naidu గారికి ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టారు అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. చాలా మంది నాయకులకు ఎలక్షన్ల టైంలో వచ్చేసి చాలా తమ సీట్లు కోల్పోయినప్పటికీ కూడా వాళ్ళకి ఎవరికైతే మొగ్గు చూపలేదు chandrababu naidu గారు డెఫినెట్గా bt naidu గారికి మరో అవకాశం ఇచ్చి bt naidu గారు అదృష్టం చేసుకున్నారు అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ వచ్చేసి మన రాయలసీమకు సంబంధించినటువంటి నేతలలో వచ్చేసి అంతమంది సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ కూడా మరలా సెకండ్ టైం bt naidu గారికి ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టాడంటే bt naidu గారిపై ఉన్నటువంటి నమ్మకం అలాంటిది chandrababu naidu గారికి అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో kurnool జిల్లాలో bt naidu గారికి ఎమ్మెల్సీ పదవి సెకండ్ టైం ఇవ్వడంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరొకరు కూడా షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.